హలో ఆల్, ఈరోజు సరదాగా బయటికి వెళ్తే మా ప్రిన్స్ బాబు క్రిస్మస్ ట్రీ కావాలన్నాడు. ట్రీ తీసుకున్న తర్వాత డెకరేషన్కి బొమ్మలు కూడా అడిగాడు. ఓకే అని తీసుకున్నాక తనే డెకరేట్ చేయడం మొదలుపెట్టాడు. వన్ అవర్ అయితే పైన కష్టపడి ట్రీని చాలా ఎక్సైట్మెంట్తో చాలా బాగా రెడీ చేశాడు. ఇంతకీ క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారో తెలుసా? మనకి క్రిస్మస్ అంటే గుర్తొచ్చేది Santa Claus and Christmas tree. Christmas tree మొదటిగా జర్మనీలో స్టార్ట్ చేశారు. తర్వాత అది క్రిస్మస్ పండుగకి ముఖ్య అలంకరణగా మారింది. ఈ ట్రీయే ఎందుకు అంటే ఈ ట్రీ ఏ సీజన్లో అయినా ఒకేలా గ్రీన్గా ఉంటుంది, ముఖ్యంగా చలికాలంలో కూడా. మొదట్లో ఈ ట్రీని క్యాండిల్స్తో రెడీ చేసేవాళ్ళు. తర్వాత కాలంతో పాటు అన్నీ మారుతూ వచ్చాయి. ఇప్పుడు కలర్ఫుల్ టాయ్స్తో, లైట్స్తో డెకరేట్ చేయడం మొదలుపెట్టారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ట్రీ కింద సర్ప్రైజింగ్ గిఫ్ట్స్తో ఫ్యామిలీ మెంబర్స్ని సర్ప్రైజ్ కూడా చేస్తుంటారు.